నేను మీ నిడిగొండ నరేష్ కుమార్ ప్రజాపతి, శాలివాహన వెల్ఫేర్ ట్రస్ట్ తెలంగాణ వ్యవస్థాపకుడు. తెలంగాణ రాష్ట్రంలో నివసిస్తున్న నిరుపేద కుమ్మరి కుటుంబాలకు సహాయార్థంగా 2019 విజయదశమి శుభదినాన శాలివాహన వెల్ఫేర్ ట్రస్ట్ కు అంకురార్పణ చేయడం జరిగింది. ఈ ట్రస్టు స్థాపనకు ప్రధాన ఉద్దేశం మన కులంలో ఉన్న పేద మరియు ఆర్థికంగా వెనుకబడిన కుమ్మరి కుటుంబాలను సామాజిక బాధ్యతతో ఆదుకోవడం. ఈ ట్రస్ట్ ద్వారా ముఖ్యంగా క్రింది రంగాలలో సేవలందించబడుతున్నాయి. విద్య, విద్యార్థులకు ప్రోత్సాహం మరియు సహాయం; వివాహం, ఆర్థికంగా వెనుకబడిన కుటుంబాలకు తోడ్పాటు; వైద్యం, అత్యవసర వైద్య అవసరాల సమయంలో సహాయం; అంత్యక్రియలు, అనాథ స్థితిలో ఉన్న కుటుంబాలకు ఆఖరి క్రియల నిర్వహణలో మద్దతు. గత కొన్ని సంవత్సరాలలో శాలివాహన వెల్ఫేర్ ట్రస్ట్ ద్వారా అనేక నిరుపేద కుమ్మరి కుటుంబాలను ఆదుకోవడం జరిగింది. ముఖ్యంగా కరోనా మహమ్మారి సమాజాన్ని తీవ్రంగా ప్రభావితం చేసిన సమయంలో అనేక కుటుంబాలు ఆర్థికంగా తీవ్ర సంక్షోభంలో ఉన్న వేళ మా ట్రస్టు నిరుపేద కుటుంబాలకు నిత్యావసర సరుకులు అందించి వారికి భరోసాగా నిలిచింది. అదేవిధంగా కుమ్మరి సమాజంలో కొంతకాలంగా లోపించిన ఐక్యత, పరస్పర సహకారం మరియు సామాజిక అవగాహనను పునరుద్ధరించాలనే దృఢ సంకల్పంతో ఈ శాలివాహన వెల్ఫేర్ ట్రస్టును స్థాపించడం జరిగింది. సేవ, సహకారం మరియు సామాజిక బాధ్యత అనే సూత్రాలతో ముందుకు సాగుతూ భవిష్యత్తులో మరింత మంది అవసరమైన కుటుంబాలకు తోడ్పాటును అందించాలన్న సంకల్పంతో ఈ ట్రస్ట్ పనిచేస్తోంది.